అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం పంచదార గ్రామంలో రూరల్ యూత్ డెవలప్మెంట్ సొసైటీ ప్రతినిధి సూరాడా నూకరాజు ఆధ్వర్యంలో నడపబడుచున్న టైలరింగ్ సెంటర్లో టీచర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని పితృదేవోభవ మాతృదేవోభవ ఆచార్య దేవోభవ అనే పదాలకు అర్థం వచ్చే రీతిగా గురు పూజోత్సవం నాడు గురువులను సత్కరించుట శాలువాతో సన్మానించుట ఈ కార్యక్రమాల వల్ల వారు చెప్పలేని అనుభూతి పొందుతారని మా సంస్థలో శిక్షణ పొందిన వారు ఎంతో మంది ఈ రోజు గురువులను సత్కరించే కార్యక్రమంలో పాల్గొనడం ఆనందదాయకమని మా సంస్థ ద్వారా ఇవే కార్యక్రమాలు కాకుండా యువత సమాజంలో ఆర్థికంగా ఎదిగే విధంగా వారికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఏర్పాటు చేయుట, స్త్రీలు సమాజంలో అనేక రుగ్మతలకు గురవ్వకుండా కౌన్సిలింగ్ ఇచ్చుట, ముఖ్యంగా మహిళల పట్ల ఆర్థికంగా ఎదుగుదలకు ఉపయోగపడే శిక్షణ తరగతులు ఏర్పాటు చేయటం మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు. కార్యక్రమంలో Girikiranam NDO founder T Venkataramana, Navanirmana founder P Durgarao, ex MPTC R Devullu, tailoring teachers M Rani, R Govindamma, శిక్షణ పొందుతున్న మహిళలు పాల్గొన్నారు.
ఎం రాణి, నేను మాది ఈస్ట్ గోదావరి. ఈస్ట్ గోదావరి నుండి నేను యలమంచిలి వచ్చి ఒక 30 సంవత్సరాలు అయ్యింది. అప్పటి నుండి నేను సెయింట్ మేరీ స్కూల్లో, సెయింట్ జూడ్ స్కూల్లో నేను టీచర్గా పనిచేశాను. దాదాపు ఒక 10 సంవత్సరాల నుండి నేను అవుట్డోర్ RYDSలో నేను పనిచేస్తూ ఉన్నాను సూయింగ్ టీచర్గా. నేను ఎంతోమందికి పిల్లలకి అభివృద్ధి పొందేలాగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా నేను వాళ్ళకి భవిష్యత్తు చూపిస్తూ ఉన్నాను. అయితే కొంతమంది జాగ్రత్తగా నేర్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, శ్రద్ధగా నేర్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది అశ్రద్ధగా నేర్చుకునేవాళ్ళు, కాలక్షేపంగా నేర్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ అందరినీ ఒక తాటి మీద తీసుకురావాలి అంటే చాలా కష్టం. అయినా మా సాయశక్తుల ప్రయత్నం చేసి అందరినీ వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా మేము ప్రయత్నం చేస్తున్నాను. ఈ సంస్థలో నేను ఇంచుమించు ఒక 10 సంవత్సరాల నుండి నేను రాంబిల్లి, యలమంచిలి, సైతారుపేట గ్రామాల్లో నేను పనిచేస్తున్నాను. ఇప్పుడు పంచదార్ల అనే గ్రామంలో ఒక 3 నెలల నుండి ఈ ఊర్లో నేను పనిచేస్తూ ఉన్నాను. ఈ ఊరు పిల్లలు చాలా శ్రద్ధగా నేర్చుకుంటున్నారు, చాలా ఇంట్రెస్ట్ అవుతున్నారు. వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ మీదే ఆధారపడి ఉన్నది.
నమస్తే అండి, నా పేరు ఎస్ నూకరాజు. అది రాంబిల్లి మండలం వీనర్సాపురం గ్రామము. మా ఆర్గనైజేషన్ పేరు రూరల్ యూత్ డెవలప్మెంట్ సొసైటీ RYDS. ఈ ఆర్గనైజేషన్ 2001లో ప్రారంభించడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఈ ఆర్గనైజేషన్ తరపుని స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు అనేక చేస్తూ జరుగుతుంది. వాటిలో భాగమే ఈరోజు టైలరింగ్ సెంటర్లో నిర్వహించడం జరిగింది. మేము 2001 నుంచి 2014 వరకు కూడా వివిధ ప్రాంతాలు అంటే తీర ప్రాంత మత్స్యకార గ్రామాల్లోనూ మారుమూల గ్రామాల్లోనూ ఉన్నటువంటి అట్టడుగు ఉన్నటువంటి యువత యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రకరకాల ట్రైనింగ్స్ అంటే tailoring, computer, embroidering, beautician, electrician ఈ ట్రైనింగ్స్ మీద కొంతమంది యువత యువకులకు ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా తీర ప్రాంత మత్స్యకార గ్రామాల్లో ఉన్నటువంటి యువతకు కూడా NFR CLZ మీద అవగాహన కార్యక్రమం, మత్స్యకారుల యొక్క తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్య సంపద వివిధ రకాల యొక్క వ్యాపారాల కోసం వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మన ఆర్గనైజేషన్ ద్వారా ఇది కాకుండా అగ్రికల్చర్ సేంద్రీయ వ్యవసాయంలో వాటి యొక్క మెలకువలు కూడా జీరో బడ్జెట్ వ్యవసాయం ఎలా చేసుకోవాలన్నదిని రైతులకు, మహిళా రైతులకు మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా కొంతమందికి గ్రూపుల వైజ్గా ఏర్పాటు చేసి వాళ్ళకు స్వయం ఉపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ మీద, అలాగే గవర్నమెంట్ ఇచ్చినటువంటి పథకాల మీద అవగాహన కార్యక్రమాలు, ట్రైనింగ్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మన ఈ రూరల్ యూత్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో అనేక మందికి అంటే మన రాంబిల్లి మండలమే కాకుండా వివిధ మండలాల్లో మా నియోజకవర్గంలో ఉండే మండలాలు కూడా మా ఆర్గనైజేషన్ ద్వారా రకరకాల ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటిలో భాగమే ఈరోజు ఈ ట్రైనింగ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా రాబోయే కాలానికి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ మీద కూడా మహిళలకి మనం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ లాగా చేసే ప్రయత్నం ఒకటి చేస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మనము ఖాళీ ఉన్న యువత ఎవరుకున్న డిగ్రీ ఇంటర్మీడియట్ చదువుకున్న యువత యువకులు ఉన్నటువంటి వాళ్ళు సర్వే నిర్వహించి వాళ్ళకి ఏ రకమైన ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది, రాబోయే కాలానికి గ్రామాభివృద్ధికి, దేశ అభివృద్ధికి లేదా వాళ్ళ వ్యక్తిగత అభివృద్ధికి తోడ్పడే విధంగా ట్రైనింగ్స్ ఇవ్వాలనే ఆలోచన అయితే చేస్తున్నాము. ఇటువంటి ట్రైనింగ్స్ ఇంకా ఇవ్వాలనుకుంటే ప్రభుత్వం కానీ, ప్రభుత్వం యొక్క స్వచ్ఛంద సంస్థలు లాంటివి కానీ పెద్ద పెద్ద ఆర్గనైజేషన్లు కూడా మాకు సహాయ సహకారాలు అందించినట్లయితే ఇంకా ముందుకి ఈ యూత్ని డెవలప్ చేయడానికి అనేక ప్రయత్నాలు మేము చేయాలని అనుకుంటున్నాం. మా రూరల్ యూత్ డెవలప్మెంట్ సొసైటీ ద్వారా ఇది కాకుండా ముసలి వాళ్ళకి, డిజేబుల్డ్ వాళ్ళకి, అనాథలకి కూడా సర్వీస్ చేయాలనే ఆలోచన అయితే మాకు అనిపిస్తుంది. రాబోయే కాలానికి అటువంటి కార్యక్రమం కూడా చేయాలని ఒక దృఢమైన సంకల్పంతో మేము పనిచేస్తున్నాం. 2001 నుంచి ఈ రోజు కూడా స్వచ్ఛంద సేవా సంస్థలో ప్రాజెక్ట్ ఉన్నా లేకపోయినా సర్వీస్ చేయాలని గ్రామాభివృద్ధికి మేము పాటుపడుతున్నాం. ఇటువంటి కార్యక్రమం ఇంకా మాకు ముందుకెళ్ళడానికి పెద్దలు, భగవంతుడు మాకు ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you sir.